హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs.
ठीक है भैया, एक्स्ट्रा का पैसा लगेगा,
మేమైతే కాశీ వెళ్తున్నామండి. కాశీ, అయోధ్య అవన్నీ చూడటానికి అయితే వెళ్తున్నాము. చాలా రోజుల నుంచి అనుకున్నది ఇదైతే, ఖచ్చితంగా అయోధ్య చూడాలని.
देने वक्त ले लेंगे अभी।
అది కట్టిన రాముల వారిని చూసిన దగ్గర నుంచి ఎప్పుడు వెళ్ళి చూద్దామా అని అలాగే అనుకుంటూ ఉన్నాము. అలాగే రోజులు గడిచిపోతూ ఉన్నాయి. అప్పట్లో వెళ్దాం అనుకుంటే ఇంకా టెంపుల్స్ అక్కడ కడతారు, అవి కూడా అయ్యాక వెళ్దామని అన్నారు.
पंद्रह नंबर पर बीस रुपया जमा है।
చాలాసార్లు ట్రై చేసాము, అవ్వలేదు. Last finally December fifth fourth December fourth train, మామూలు ట్రైన్ ట్రైన్ టైం అయితే ఆఫ్టర్నూన్ త్రీకి.
hmm हाँ, lunch order आपका एक ही रहेगा खाना।
అంటే మేము వెళ్తున్నాం కదా, మేము వెళ్తున్నాం అంటే కొంచెమైనా టైం మారాలి కదా. మా ఆఫ్టర్నూన్ త్రీకి రావాల్సిన ట్రైను నైట్ నైన్ థర్టీకి వచ్చింది. సో అలా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది.
हम देते आ रहे हैं।
నైట్ అయితే శుభ్రంగా పడుకున్నాము, మళ్ళీ లేచాము, మళ్ళీ టిఫిన్ చేసాము.
ఓన్లీ టూ టూ చపాతీస్ మాత్రం.
ప్రస్తుతానికి
ऑर्डर लेने
ఆ తర్వాత చాలా వేశారు ఇంకా.
వేరుశనక్కాయల
చపాతీలతో స్టార్ట్ అయ్యి టిఫిన్ చాలా వాడితో ఫినిష్ అయిపోయింది. ఇంకా ఈ పూట అయితే మళ్ళీ రేపు మార్నింగ్ అంటే టూ నైట్స్ వన్ డే ట్రైన్లో స్టే చేయాలి మేము.
हाँ भैया,
సో నైట్ ఎక్కాము, ఇది మార్నింగ్.
है खाना अंडा खाना खा, अंडा खाना खा।
ఇంకా రేపు రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ దిగుతాము ట్రైన్ అయితే.
तीन परोठा रहेगा, रोटी चावल दाल
సో ఇంకా మా జర్నీ ఎలా సాగుతుంది, అక్కడ ఏమేమి చూసాము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.
है। हाँ, अंडा भी रहेगा उसमें।
నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది కాశీ వెళ్తున్నాం అనేది.
ठीक,
కాశీ అనే కాశీ చూడాలి అనేది నా కల, అలాగే అయోధ్య కూడా.
दो थाली
సో ఫైనల్లీ అయితే మేము వెళ్తున్నాము.
पंद्रह पर तो है ही है।
ఇంకా మేమైతే హాయ్ చెప్పండి, మేమైతే ఆరుగురు వెళ్తున్నాము ధైర్యం చేసి.
నేను
एक, एक बार में एक रोटी ऐसे पत्ते जैसी बिल्कुल।
ఫోర్ సీట్స్ అయితే ఒక చోటే వచ్చినాయి, టూ అయితే రెండు బోగిల్లో వచ్చినాయి.
అన్న ఇటు రండి.
సో అక్కడ మేము అడ్జస్ట్ అయిపోయి నైట్ అయితే పడుకుండిపోయాము, ఇంకా ఖాళీ లేకపోతే. ఇక్కడ లగేజ్లు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి, అంటే మావి కాదులేండి, మాతో బా ఇక్కడ స్టే చేసే వాళ్ళవి. ఇంక ఇలా అయితే జర్నీ స్టార్ట్ అయింది. అక్కడికి వెళ్ళాక ఎన్ని అడ్వెంచర్స్ చేయిస్తారో వీళ్ళు నాతోటి తెలీదు, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను.
తర్వాత మేము ఎన్ని వాడాలో మాకు తెలియట్లేదు, మా ఫ్యూచర్ మాకు తెలుస్తుంది.
వీళ్ళు భయప నాకు
ముందు అందరికన్నా లక్ష్మికి పల్టీలు కొట్టుకుంటున్నా.
नागपुर से पहले दो चार किलोमीटर पहले बच्चा लोग
వీళ్ళు నా గురించి నన్ను చూసి భయపడుతున్నట్టు యాక్ట్ చేస్తారు అంతే. నన్ను ఒక దారిలో పెడతారు వీళ్ళు, వీళ్ళు ఐదుగురు.
और खाना नागपुर से खुलने के बाद अभी, ठीक है।
అంత అబద్ధం.
అబద్ధం అంత అబద్ధం.
ఈ ఈ జర్నీ అయితే లక్ష్మి వాళ్ళ పిన్ని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కాశీలో ఉంటారంట, అక్కడికి వెళ్తున్నాము. అక్కడి నుంచి మేము మిగతావన్నీ చూడటానికి.
से गाड़ी खुलेगी, खाना देंगे। नागपुर में भी ऑर्डर लेने आता है लोकल बंदा।
అసలు అయితే ఐడియా లేదు అక్కడ ఎక్కడికి వెళ్ళాలి, ఏం చూడాలి అనేది. అక్కడికి వెళ్తే ఆవిడ గారు తీసుకువెళ్తానన్నారు ప్రతి చోటకి. అక్కడి నుంచి మేము అన్నీ ప్లాన్ చేస్తానన్నారు తనే. ఇంకా అక్కడ అందుకోసమని అక్కడికి వెళ్తున్నాం. తను ఆశ్రమంలో ఉంటుంది.
లక్ష్మి గారు అంటే ఈవిడేనండి.
ఈవిడే ఈవిడే.
తిన్నారా?
మాట్లాడు.
అయితే ఇంకా అక్కడికి వెళ్తున్నాము ఫైనల్లీ. అక్కడి నుంచి ఇంకా ప్లానింగ్ అయితే తను చేస్తారు, ఏ రోజు ఎక్కడికి అని.
అయ్యా, అక్కడ రూమ్లో అమ్మ పరిచయం.
ఎవరిని? ఈ పైన అయిందా? ఆయనే పైన.
ఏం తీస్తున్నా? ఏం
రాముడు చేత ఆడుతున్నారు.
ఓకే.
ఇంకా ఇదైతే ట్రైన్ ఎక్కించడానికి వచ్చారండి. మమ్మల్ని ఆరుగురిని ఎక్కించడానికి దాదాపు పన్నెండు మంది వరకు వచ్చారు ఇంటి దగ్గర నుంచి అయితే. యాక్చువల్లీ ఇది అయితే ఫోన్లో తెలుస్తుంది కదండి, ట్రైన్ ఎన్నింటికి విజయవాడ రీచ్ అవుతుంది అనేది, వేర్ is my train యాప్లో. సో అలా చూసుకుంటూ మేము ఆ టైం బట్టి ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఒక థర్ట్ థర్టీన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందు అట్లా స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి అంత ఎక్కువసేపు వెయిట్ చేయటం ఎందుకు అని చెప్పి ఇంకా అనుకున్న టైంకే వచ్చాము. వచ్చాక దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వెయిట్ చేసాము. ట్రైన్ రానే వచ్చింది. ఇంకా మేమైతే ఇలా కూర్చొని కాసేపు సరదా కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా మమ్మల్ని పంపించడానికి, మమ్మల్ని ట్రైన్ ఎక్కించడానికి వచ్చిన వాళ్ళందరూ ఎవరికి వాళ్ళు కబుర్లో పడిపోయారు. ఇంక మేమేమో ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఆ బిజీలో ఉండిపోయాము. ఇంకా ఫైనల్లీ ఇదే ట్రైన్ అండి, మనమే మేము ఎక్కాల్సిన ట్రైన్. చాలా వెయిటింగ్ తర్వాతే వచ్చింది. వెయిటింగ్ అంటే రైల్వే స్టేషన్లో తక్కువ వెయిట్ చేసాం, ఇంటి దగ్గర ఎక్కువ వెయిట్ చేసాము. ఇంకా మా బుజ్జి ఇక్కడ కాళ్ళు ఎందుకు చూపిస్తున్నానంటే మా బుజ్జి పట్టీలు పోతాయి అని వాటికి దారాలు కట్టుకొని వచ్చింది, దారాలతో యాడ్ చేసుకొని, ఎందుకంటే స్నానానికి వెళ్తే పట్టీలు పోతాయి అని చెప్పి. అలా ఉంటుంది మా వాళ్ళ తెలివి. ఇంకా అట్లా వెళ్ళిపోయాము. ఇంకా ఇదైతే వారణాసి రీచ్ అయిపోయిన తర్వాత అండి, మేము వారణాసి రీచ్ అయిపోయిన తర్వాత రీచ్ అయిపోయేసరికి అక్కడ వెహికల్ మా కోసం రెడీగా ఉంది. ఇంకా ఆ వెహికల్ ఎక్కేసి వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఎమ్మటే ఫుడ్ తినేసి, అంటే టూ లేట్ అయిపోయింది అప్పటికే, టూ థర్టీ అయిపోయింది. ఇంటికి వెళ్ళేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ దిగాల్సిన ట్రైను ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి ది దిగాము. ఇంకా అది కూడా ఒక అడ్వెంచరే. ఇంకా అప్పటి వరకు ట్రైన్లో ఉండిపోయి ఇంకా అప్పటి నుంచి మళ్ళీ రూమ్కి వచ్చేసరికి వన్ అవర్ పట్టింది వారణాసిలో ఆ సత్రంకి వచ్చేసరికి. తర్వాత ఇంకా అక్కడి నుంచి భోజనం చేసాం. వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని ముందు భోజనం అయితే ఫినిష్ చేసుకొని తర్వాత అందరం ఫ్రెష్ అయిపోయి అక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్స్ చూసుకోవడానికి వెళ్ళాము. ఆ అక్కే, ఆ సత్రంలో ఉండే అక్క, సత్రం తన వాళ్ళే నడుపుతారు. ఇంకా తను తను ఆటోలు రెండు ఆటోలు మాట్లాడి పంపించింది. ఇంకా వాళ్ళే అక్కడ లోకల్లో ఉన్న టెంపుల్స్ అన్నీ చూపించారు. ఇంకా ఒక్కోటి అలా చూస్తూ ఉన్నాము. చాలా బాగున్నాయండి టెంపుల్స్ అయితే అటు చుట్టుపక్కల అన్నీ. ఈ ట్రిప్లో అయితే మేము మూడు శక్తిపీఠాలు అయితే చూసాము. అది చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఎప్పటికప్పుడు కౌంట్ చేసుకుంటూ ఉంటాను నేనైతే, ఎన్ని శక్తిపీఠాలు చూసాము, ఇంకెన్ని చూడాలి అనేసి. ఈ ట్రిప్లో అయితే మూడు చూసేసాము.
ఇంకా లోపల అయితే ఇక్కడ చాలా బాగుందండి ఈ టెంపుల్ అయితే. దీని నేమ్ వచ్చేసరికి మనీ టెంపుల్ అని చెప్పారు. మనీ టెంపుల్ అని ఆటో డ్రైవర్ని అడిగితే చెప్పారండి, పలానా టెంపుల్ అని. శివాలి శివలింగాలు అయితే ఆ టెంపుల్ మొత్తం ఉన్నాయి. అర్ధనారీశ్వర విగ్రహం అయితే ఇక్కడే ఉంది. ఇంకా తొందరగా నేను ఎక్కడ చూడలేదు, చూసిన గుర్తు కూడా నాకు లేదు. ఇంకా బారుకి ఇంకా మనకి తాళాయపాలెంలో శివలింగాలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. పెద్ద ఓపెన్ ప్లేస్ లాగా అట్లా ఉండి ప్రతి శివలింగంకి ఖచ్చితంగా బంతిపూల మాలలు అయితే పెట్టేసి ఉన్నాయి. ఇంక ఇట్లా చుట్టూ కూడా దేవుళ్ళ విగ్రహాలు అట్లా పెట్టున్నాయి. ఇంక మేమైతే ఇక్కడే ఎక్కువసేపు స్పెండ్ చేసాము, ఎందుకంటే చాలా బాగున్నాయి విగ్రహాలు, అలా చూస్తూ ఉండాలనిపించింది. సో మాకు ఇంకా టైం లోకల్ లోకల్ టెంపుల్సే కాబట్టి ఆ నైట్ మేము స్టే మేము చూసేవి కొంచెం టైం పట్టినా పర్వాలేదు అని చెప్పి స్ఫటికలింగం అంట, స్ఫటికలింగం అట్లా పెట్టారు లోపల లోపల వైపు. ఇంక ఇట్లా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలాసేపు చూసుకుంటూ వెళ్ళి వెళ్ళాము. ఆ టెంపుల్లోనే ఎక్కువసేపు గడిపాము. అలా ఈ టెంపుల్ అయితే చూసేసాము.
ఇక్కడైతే నెక్స్ట్ గవ్వలమ్మ తల్లి అంట. గవ్వలు ఎక్కువగా వాడుతున్నారు ఇక్కడ పూజకు కానీ, అక్కడ మనం స్వామి అమ్మవారికి ఇవ్వడానికి కానీ, అమ్మవారి దగ్గర నుంచి మనం ప్రసాదంగా స్వీకరించడానికి కానీ అన్నిటికీ గవ్వలు వాడుతున్నారు ఇక్కడ. సో అవి పూజ చేయించుకొని తీసుకోవడానికి ఒక్కొక్క గవ్వ యాభై రూపాయలంట. పంతులు గారు పూజ చేసి ఇస్తున్నారు మనకి. ఇంకా మేమైతే తీసుకోలేదు. ఇంకా అట్లా ఇక్కడైతే దర్శనం చేసుకున్నాము. తర్వాత అయితే నెక్స్ట్ శివలింగాలు ఉన్నాయండి. ఒక మొత్తం మహామృత్యుంజయ గుడి అంట ఇది. దీంట్లో అయితే అన్ని శివలింగాలు, అమ్మవార్లు అట్లా ఉండిపోయాయి. ఇంకా ఈ టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. మొత్తం మొత్తం తిరిగి చూసొచ్చాము ఈ టెంపుల్లో అయితే. ఇంకా అభిషేకాలు కూడా మనకు మనం చేసుకోవచ్చు, మన చేత చేయిస్తున్నారు కూడా. ఇంకా అక్కడ మేము వెళ్ళేసరికి భజనలు అయితే జరుగుతున్నాయి. ఒక పక్కగా భజన చేస్తున్నారు, ఓ పక్క పూజలు చేయించుకునే వాళ్ళు చేయించుకుంటున్నారు, ఓ పక్క స్వామికి అభిషేకం చేస్తున్నారు. అలా ఒక్కొక్క రకంగా ఉంది. టెంపుల్ అయితే చిన్నది కాదండి, చాలా పెద్దది. అది మొత్తం చాలా ఉంది. ఇంకా అవన్నీ తిరుగుతూ అన్ని దేవుళ్ళని అక్కడ చూసేసి వచ్చాము. ఎక్కడ హడావుడి లేకుండా చాలా ప్రశాంతంగా అయితే చూసొచ్చాము. ఇంకా ఇక్కడైతే భజన చేస్తున్నారు. వాళ్ళ పాటలు కూడా చాలా బాగా అనిపించాయి. కాకపోతే దీంట్లో వీడియోలో పెట్టడానికి పక్కన డిస్టర్బెన్సెస్ ఎక్కువ వినిపించాయి పాటల కన్నా. సో అందుకని డిలే వాయిస్ తీసేయాల్సి వచ్చింది. వాళ్ళు పాటలు కూడా చాలా బాగా పాడారండి. ఇంకా మేము ఆ నైట్ అయితే వెళ్ళిన రోజు నైట్ అయితే దాదాపు ఫైవ్ టెంపుల్స్ అయితే విజిట్ చేసాము. ఐదు గుళ్ళు చూసుకున్నాము. ఐదు గుళ్ళు చూసుకొని రూమ్కి వెళ్ళి ఇంకా టిఫిన్ చేసేసి పడుకుండిపోయాము. ఇదైతే కాలభైరవ స్వామి గుడి అండి. ఇక్కడ అందరూ కొడుతున్నారు. అది ఇక్కడ చేసే పూజకి అలా చేస్తారంట.
మనకి మనకి ఒంట్లో బాగోపోతే వెళ్తాం కదండి మసీద్ దగ్గరికి, అలా ఆంచన కట్టి కొడుతున్నారు.
వేసేయమని చెప్పు.
హాయ్ అండి, ఫైనల్లీ ఈరోజు దర్శనాలన్నీ చేసేసుకొని రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్కి రాగానే వీడియో తీద్దాం అనుకున్నామండి, మధ్యాహ్నం లేట్ అయిపోయింది వచ్చేసరికి. ఇంకా ఫుల్ ఆకలిగా ఉండి భోజనం చేసేసాం ముందు. తర్వాత ఏమో ఇంకా స్నానాలు చేసి రెడీ అయిపోయి టెంపుల్స్కి అయితే చూసేసి ఇప్పుడే వచ్చి టిఫిన్ అయితే చేసి ఇంకా బెడ్ ఎక్కుతున్నాము. మళ్ళీ మా ఎర్లీ మార్నింగ్ వన్కి దర్శనానికి వెళ్ళాలి, స్పర్శ దర్శనానికి. సో లాస్ట్గా ఈరోజు లాస్ట్ పిక్లు దిగాలి అని ఫిక్స్ అయ్యారు మా వాళ్ళు.
మా పిక్లీ వదిన వస్తుంది.
సో సో అందుకని
నేను కనబడుతున్నానా?
అరుణ కనిపించట్లా.
కనబట్లా.